రిజర్వేషన్లపై కాంగ్రెస్ ద్వంద్వ వైఖరిని అవలంబిస్తోందని విమర్శించారు బీజేపీ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఏమైందని ప్రశ్నించారాయన. ఓబీసీలపై రాహుల్ గాంధీ మొసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు. సరైన సమయంలో అవసరమైతే రిజర్వేషన్లు ఎత్తివేస్తామని అమెరికా పర్యటనలో రాహుల్ గాంధీ చెప్పడంపై కాంగ్రెస్ అసలైన నైజమేంటో తెలిసిపోయింది అని ఎద్దేవా చేశారు డాక్టర్ లక్ష్మణ్.
9 మాసాలు అవుతుంది, ఇవాళ దాన్ని ఊసేలేదు. ఇవాళ మళ్ళీ దానిని ఏ రకంగా కనుమరుగు చేసేదానికి కుట్రలు పన్నుతున్నారు. మరోవైపు ఇవాళ రాహుల్ గాంధీ మొసలి కన్నీరు కరుస్తూ ఉంటారు ఓబీసీల పట్ల. మొన్న ఎన్నికల్లో మోదీ ప్రభుత్వం వస్తే, బీజేపీ గెలిస్తే రిజర్వేషన్ ఎత్తేస్తారని, రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పినటువంటి రాహుల్ గాంధీ, మీ నైజం, మీ కాంగ్రెస్ చరిత్ర నెహ్రూ నుంచి మొదలుకుంటే రాజీవ్ గాంధీ వరకు, ఇవాళ రాహుల్ గాంధీ కూడా ఏ రకంగా అడుగడుగునా ఆ రోజు కాకా కలేకర్ కమిషన్ను, మండల్ కమిషన్ను మీరు ఏ రకంగా విభేదించారో, వ్యతిరేకించారో మొత్తం ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఓబీసీ సమాజం గుర్తిస్తూ ఉన్నది. మొన్న స్వయంగా ఇదే రాహుల్ గాంధీ అమెరికాలో అక్కడ మాట్లాడుతూ సమయం వచ్చినప్పుడు సరైన సందర్భంలో అవసరమైతే రిజర్వేషన్లు ఎత్తేస్తాం, ఆ రకంగా ప్రతిభను కాపాడతామని చెప్పి ఏదైతే ఉల్లంఘించారో దానిని ఇవాళ మొత్తం ఇవాళ ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా అసలు మరి నైజం కాంగ్రెస్ చరిత్ర వెలుగులోకి వస్తూ ఉన్నదని చెప్పి.